ఆహా, సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికేటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే, చల్
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలి.
మరి యాదగార్పల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా యాదగార్పల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని యాదగార్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ ఒక విన్నపం. మన గతంలో 2014 ముందు యాదగారిపల్లి ఏ విధంగా ఉండే, ఈరోజు యాదగారిపల్లి గ్రామం మనకు ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన గ్రామాన్ని గత 9 సంవత్సరాలుగా మరి ఈ గ్రామాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి మిర్యాలగూడ పట్టణానికి అతి సమీపంలో ఉన్నటువంటి యాదగారిపల్లి గ్రామాన్ని మరి పట్టణ ప్రాంతాల కంటే ఎక్కువగా కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలనే సంకల్పంతో అభివృద్ధి లక్ష్యంగా తీసుకొని మరి మనకు తెలుసు గ్రామంలో దేవాలయాల నిర్మాణం, మరి ప్రతిష్టాత్మకమైనటువంటి శివాలయం, చెన్నకేశవాలయం, అదేవిధంగా గ్రామంలో మరి కరెంటు ఇబ్బంది లేకుండా రైతులకు కానీ మరి ప్రజలందరూ కూడా కరెంటు అందుబాటులో ఉండాలని చెప్పి ఒక సబ్స్టేషన్ 3 కోట్లతో సబ్స్టేషన్ కూడా శాంక్షన్ చేయించినాం. అదేవిధంగా మరి ఈరోజు ఈ గ్రామంలో చూస్తే పట్టణ ప్రాంతంలో కూడా లేదు, నేను ఛాలెంజ్ చేస్తున్నా, మిర్యాలగూడ పట్టణంలో కూడా లేవు అన్ని కాలనీలో రోడ్లు. యాదగార్పల్లి గ్రామంలో సీసీ రోడ్లు ఇంటింటి ముందరికి సీసీ రోడ్లు బ్రహ్మాండంగా నిర్మించినాం, డ్రైన్స్ నిర్మించినాం. అదేవిధంగా స్కూలు అద్భుతమైనటువంటి మరి మన యాదగారిపల్లిలో 2 ఎకరాల స్థలం విశాలమైనటువంటి స్కూల్ ఉంది. మరి గతంలో పిల్లలు వర్షాకాలం వస్తే మరి రోడ్డు మీద మన కింద అరుగుల కింద కూర్చుంటే జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి మరి క్లాస్ రూమ్స్ కూడా కట్టించినాం. స్కూల్లో అనేక రకాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఈరోజు పోయి స్కూల్ చూస్తే తెలుస్తుంది, అంత అద్భుతంగా నిర్మించినాం.
స్కూల్తో పాటు రోడ్లు, డ్రైన్స్, దేవాలయము, సబ్స్టేషను, శ్మశాన వాటిక. గతంలో ఎవరైనా చనిపోతే యాదగారిపల్లి గ్రామంలో కనీసం మరి రోడ్లెమ్మటి మరి ఎక్కడో ఎన్ఎస్పి కాలువ కట్టల మీద మరి పూడ్చుతుంటే, దహనం చేస్తుంటే ఎంతో ఇబ్బంది జరిగింది. మరి ఒక గ్రామానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ, ప్రాథమికంగా కావాల్సినటువంటి అవసరాలన్నింటిని దృష్టిలో పెట్టుకొని పట్టణ ప్రాంతాల కంటే ఎక్కువగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసినాం. మరి అభివృద్ధి లక్ష్యంగా చేసినాం. తర్వాత హెల్త్ సెంటర్, ప్రాథమిక వైద్య కేంద్రం ప్రతి గ్రామంలో అందుబాటులో ఉండాలి అన్న సంకల్పంతో మేము ప్రాథమిక 20 లక్షల రూపాయలతో ప్రాథమిక వైద్య కేంద్రాన్ని కూడా శాంక్షన్ చేపిస్తే 2 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ అయిన దాన్ని ఒక కాంగ్రెస్ నాయకుడు టెండర్ వేసి ఈ రోజు వరకు కూడా ప్రారంభించలేదు. అంటే ఒక రెండు పోయారంటే అసలు మీకు ఓటు యాదగారిపల్లిలో ఓటు అడిగే హక్కు ఎక్కడిదని నేను అడుగుతున్నా. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరేం చేసిర్రు గ్రామ అభివృద్ధికి? మీరు ఇంతవరకు ఏం చేసిర్రు? మేమేం చేసినాం? మరి ప్రజలందరూ గమనించాలి. ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో ప్రజలను మభ్యపెట్టి తప్పుడు మాటలు చెప్పి మరి అనేక రకాలుగా మోసగించి ఓట్లు వేయించుకొని మళ్ళీ ఎన్నికల సమయానికి వస్తాం, ఈ గ్రామం అభివృద్ధి కుంటిపడ్డా ఏం లేదు, గ్రామాన్ని ఎవరు చేసినా ఏం లేదని చెప్పి మీరు ఈ విధంగా మరి ఓటు అడిగే హక్కు లేదు మీకు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చింతరెడ్డి రవీందర్ రెడ్డి గారు గతంలో మరి మా పెదనాన్నగారు చింతరెడ్డి నరసింహారెడ్డి గారు సర్పంచ్గా ఈ గ్రామానికి ఎన్నో సేవలు చేసిర్రు, పెద్ద మనుషులందరికీ తెలుసు. అదేవిధంగా చింతరెడ్డి రవీందర్ రెడ్డి గారు కూడా మరి గ్రామ సర్పంచ్గా 5 సంవత్సరాలు వివాద రహితుడిగా, ఎలాంటి వివాదాలు లేకుండా మరి పనిచేసిన వ్యక్తి, సౌమ్యుడు, ఎవరికి కూడా హాని కలిగించే వ్యక్తి కాదు. ఇలాంటి వ్యక్తిని మనం సర్పంచ్గా యాదగారిపల్లి గ్రామ ప్రజలందరూ మీరు పొద్దున్నే లేవగానే మీ ఇంటి ముందల మట్టి రోడ్డు లేదు, డ్రైన్స్ ఉన్నాయి, చదువుకునేందుకు పిల్లలకి ఇంత మంచి స్కూలు, మరి ఆ స్కూలుకు కూడా ప్లేసు మా తాతగారు మా అయినటువంటి గార్లపాటి వెంకటరెడ్డి గారు 1 ఎకరం ఇచ్చారు. మా చింతరెడ్డి ఆ రోజుల్లో మరి మేము ఆర్థిక సాయం భారీగా చేసి మరి ఆ స్కూలు నిర్మాణంలో మేమే దానికి సేవ చేసినాం, డబ్బులు ఇచ్చినాం. మరి అన్ని రకాలుగా మరి గ్రామానికి సేవ చేసినాం. కాబట్టి ఓటు హక్కు అడిగేది మాకుంది, మేము అడుగుతున్నాం. మరి గత ప్రజలందరూ కూడా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా నాయకత్వం మీద విశ్వాసం ఉంచి గత 2 టర్మ్స్గా మరి ఎస్టీ క్యాండిడేట్ అయినటువంటి రమాత్ శిరీష గారిని, అదేవిధంగా బీసీ క్యాండిడేట్ అయినటువంటి దుండిగాల శ్రీనివాస్ యాదవ్, అంటే 2 పర్యాయాలు కూడా యాదగారి ప్రజలు మమ్మల్ని నమ్మి మా మీద విశ్వాసం ఉంచి ఓట్లు వేసి గెలిపించినందుకు యాదగారిపల్లి గ్రామాన్ని పట్టణ ప్రాంతం కంటే కూడా ఎక్కువగా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చినాం, చూపించినాం కూడా పనిచేసని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక్కసారి కూడా మా రవీందర్ రెడ్డి గారిని మీరు అభ్యర్థిగా గెలిపిస్తే మీకు తప్పకుండా ఇంకా ప్రజలందరికీ అందుబాటులో ఉంటాను. మీ అందరికి కూడా ఏ పని కావాలన్నా మేము ముందుండి సేవ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ఈ మిర్యాలగూడ నుంచి గెలిచిన ఒక మరి మనకు తెలుసు శాసనసభ్యులు ఈ 2 సంవత్సరాల నుంచి మిర్యాలగూడని ఏం అభివృద్ధి చేసిండు, ఎంతో చెప్పిండు, నా సొంత మేనిఫెస్టో పెడతా అన్నాడు. మరి ఆయన కౌన్సిలర్గా గెలిచిన వార్డులే ఇంతవరకు రోడ్లు దిక్కులేవు. మరి ఎందుకు చెప్తున్నా అంటే పనిచేసే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. మరి గతంలో మరి నాకు తెలిసింది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పనిచేసే, ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి గురించి, మరి గతంలో ఆయన సర్పంచ్ చేసి, మరి నేను చెప్పను వారి గురించి, ప్రజలందరికీ తెలిసి ఆయన ఏం చేసిండని, అభివృద్ధి ఏం అభివృద్ధి చేసిండే, మరి అప్పుడు ఏం కట్టించిండు ఆయన, మరి స్కూలు నిర్మాణం చేయించిండా, లేకపోతే ఊర్లో రోడ్లు వేయించిండా, లేకపోతే ఏం చేసిండు? ఎలాంటి పని చేయలేదు. మరి వాళ్ళందరూ మళ్ళీ ఇవాళ ప్రజాప్రతినిధులు, ఎందుకంటే గ్రామం అభివృద్ధి ఆగిపోతుంది, ప్రజలకు నష్టం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి చింతారెడ్డి రవీందర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మరి యాదగారిపల్లి ప్రజలకు కూడా అమ్మ అభివృద్ధి చేస్తే అభివృద్ధి వైపే ఊరు వీళ్ళు, మా ప్రజలు చాలా మంచోళ్ళు, యాదగారిపల్లి వాళ్ళు ప్రజలే దేవుళ్ళు ప్రజాస్వామ్యంలో, వాళ్ళకి మంచి తెలివి ఉన్నది. ఎవరు అభివృద్ధి చేస్తారు ఎవరు చేయరు అనేది వాళ్ళకి తెలుసు, పరిజ్ఞానం ఉంది. తప్పకుండా వారు చైతన్యవంతులై మరి ఓటు అనేది చాలా మరి గొప్పది. ఒక ఓటుతోని 5 సంవత్సరాలు గ్రామ అభివృద్ధి సాధించాలంటే ఒక సమర్థుడైన వ్యక్తికి ఓటేస్తే గ్రామం అభివృద్ధి చెందుతుంది.
గతంలో 10 సంవత్సరాలు మా నాయనగారు చేసిర్రు. అయితే ఆయన ఉన్న టర్మ్లో మిర్యాలగూడెం నుంచి తడకమల్ల వరకు రోడ్డు శాంక్షన్ చేపించి 2 సంవత్సరాలు మిర్యాలగూడెం అల్పెరగకుండా తిరిగి దాన్ని సాధించి ప్రజలందరికీ సేవ చేసిండు. ఆ తర్వాత టైంలో మా బావగారు యాదగారిపల్లి గ్రామానికి బోరింగ్లైనా ఏదైనా సేవ చేసి యాదగారిపల్లి గ్రామానికి సేవ చేసిండు. ఆ తర్వాత ప్రజలు వరుసపెట్టి మూడోసారి కూడా నన్ను చేసిండ్రు. ఆ టైంలో నేను ఒకటి స్కూల్ను మన 5వ తరగతి వరకే ఉండే, నేను హై స్కూల్ వరకు చేపించిన. ఇంకొకటి రెండవది యాదగారిపల్లి గ్రామం నుండి తాళ్ళగడ్డ వరకు రోడ్డు వేయించి మధ్యన తాళ్ళగడ్డకు బ్రిడ్జి శాంక్షన్ చేపించి బ్రిడ్జి కట్టించినాం. ఇంకా అనేక విధమైన అభివృద్ధి పనులు చేసినాం. ఈసారి నాకు అవకాశం ఇస్తే ఇంకా అభివృద్ధి పనులు చేసి అందరినీ మంచిగా సమానంగా చూసుకొని మీ అందరికి సేవ చేయగలనని, మీరందరూ మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇవ్వగలరని మీ అందరికీ నమస్కారాలు చేస్తున్నాను.